సో 32 ఏళ్లకే ఎమ్మెల్యేగా గెలిచారు మీరు. సో 2004లో వైఎస్ఆర్ గారితో మీ ప్రయాణం ఎలా సాగింది?
నిజంగా అదే స్వర్ణయుగం అమ్మ. నిజంగా రాజశేఖర రెడ్డి గారు చాలా చాలా ఆయన దగ్గర చాలా ఆయన ఒక కళాశాల, రాజకీయ కళాశాల. ఆయన దగ్గర ఆయన మాట వింటే స్నేహానికి ఎంత ప్రాణం ఇస్తారనడానికి ఈ రాజకీయ ప్రపంచంలో ఆయన ఒక లెజెండ్ అనమాట. ఆయన్ని చూసి నేర్చుకోవాలి రాజకీయంగా. ఆయనతో నన్ను ఎప్పుడు అన్నమయ్య అని పిలిచేవారు.
అవును, ఎందుకని? విన్నాను నేను కూడా.
అంటే నేను ఫస్ట్ రవీంద్ర భారతిలో అన్నమయ్య పాత్ర వేసి ఆయన సాక్షాత్ వెంకటేశ్వర స్వామి అని చెప్పి అదివో అల్లదివో పాడుతూ నేను యాక్ట్ చేశాను.
ఆహా!
మంత్రముగ్ధుడైపోయి వెంటనే ముందు కూర్చొని మీదకు వచ్చి అన్నమయ్య అంటే అలాగే కరెక్ట్గా యాక్ట్ చేసామని నన్ను చాలా చాలా గోల్డ్ మెడల్ ఇచ్చారు అప్పుడు.
ఆహా!
అప్పుడు కానించి వెరీ నెక్స్ట్ డే ఇంకా అన్నమయ్య పిలవడం మొదలుపెట్టారు, అన్నమయ్య అన్నమయ్యని. ఒకసారి ప్రైమ్ మినిస్టర్ మన్మోహన్ సింగ్ వచ్చారు బేగంపేట.
ఆ! ఓకే.
వచ్చిన తర్వాత ఏంటి నన్ను ధర్మశ్రీ అని అందరికీ పరిచయం చేయరు, అన్నమయ్య అన్నమయ్య అని పిలిచేస్తున్నారు, అదే అన్నమయ్య అని పిలిచి ధర్మశ్రీ అని చెప్తే బాగున్నా, అసలు పేరు ధర్మశ్రీ కదా అంటే ఇలా వెళ్ళి అంటే నేను మనసులో అనుకున్నాను అంతే, బయటకు అనుకున్నాను.
Okay.
Pet name is Annamayya, actual name is Dharmasri, but pet name is Annamayya అని అక్కడ చెప్పారు.
<laughs>
అమ్మ అయితే నా పేరు మర్చిపోలేదు, మర్చిపోయారేమో ఇంక మర్చిపోయి అన్నమయ్య అనేస్తున్నారు అనుకుంటు అని అలాగే పరిచయం చేశారు సోనియా గాంధీ మన్మోహన్ సింగ్ వచ్చినప్పుడు.
ఆహా! అచ్చా! అచ్చా!
అలాగే అంత చాలా నన్ను చాలా చాలా ఇష్టపడేవారు. నన్ను చూస్తే నవ్వే నవ్వుతుండే. ఇప్పుడు మీకు ఎలాగ ఆసుగా అన్నాను, ఒకసారి లలిత కళాతోరణంలో ఒక పాత్ర వేశాను. అంటే ఆయన ఏంటన్నారంటే అన్నమయ్య పాత్ర వేసిన తర్వాత అన్నమయ్య ఎక్కడ పుట్టారు తెలుసా అని అడిగాడు. ఎక్కడో తాళ్ళపాక పుట్టారండి అన్నాను. ఆహా, తాళ్ళపాక ఎక్కడో తెలుసా అన్నారు. తెలీదండి అన్నాను. మా రాయలసీమ అన్నారు ఆయన.
హ్మ్. <laughs>
తర్వాత మరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఎక్కడ పుట్టారు తెలుసా అన్నారు. నాకు పోతులూరు ఎక్కడో అని అంటారు, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మా రాయలసీమ అన్నారు.
<laughs>
తర్వాత ఏంటి శ్రీకృష్ణదేవరాయలు ఎక్కడ పుట్టారు తెలుసా అని అన్నారు. అంటే హంపి విజయనగరం అండి అన్నాను. మా రాయలసీమ అన్నారు. వేమన ఎక్కడ పుట్టారు తెలుసా అన్నారు. అయితే మీ రాయలసీమ అయి ఉంటుందండి అన్నాను నేను. అనగానే ఈ 4 పాత్రలు కూడా నువ్వు వెయ్యను అన్నారు.
ఓహ్! ఆహా!
అప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి పాత్ర వేశాను,
ఆ!
తర్వాత వేమన పాత్ర వేశాను, శ్రీకృష్ణదేవరాయల పాత్ర వేశాను.
ఓకే.
ఆ 4 ఏళ్ళు కల్చరల్ యాక్టివిటీస్ అలా ఉండే. ఇందాక అన్నారే హైదరాబాదు ఎమ్మెల్యేగా ఉంటే ఇప్పుడు ఆ జోష్ వేరే, ఆ కల్చరల్ యాక్టివిటీస్ ఉండి ఇప్పుడు లేవు. కానీ ఆ పాత్ర వేసినప్పుడు చాలా చక్కగా అయ్యే ఉండే కార్యక్రమం చేసి ఉండేది. సో
ప్రచారంలో పాల్గొన్నప్పుడు ఇవన్నీ చేసేవాళ్ళ?
అక్కడ సంవత్సరానికి ఒకసారి బడ్జెట్ సెషన్ అయిన తర్వాత రవీంద్ర భారతిలోను లలిత కళాతోరణంలో ఈ కార్యక్రమాలు ఉండేవి.
రవీంద్ర భారతి. ఓకే. ఓకే.
కాబట్టి ఈ పాత్రలన్నీ వేశాను నేను. ఆయన చాలా ఇష్టపడేవారు చాలా. నిజంగా 2009లో నేను
సో ఆయన ముందు మీరు ఇన్ని పాత్రలు వేసి ఆయన అలరించారు.
రియల్గా నా చేత పాటలు కూడా పాడించుకునేవారు.
ఆయన పైన ఏమైనా పాట పాడారా? ఇప్పుడు అలవోకగా ఇలా పాడేశారు కదా అలాగా.
అంటే అది కాదు, ఆయనకి మదన మనోహర సుందర నారి మధుర దరస్మిత నయన చకోరి మందగమనజిత రాజమరాళి నాట్యమయూరి అనార్కలి అనార్కలి అనారకలి. ఓహ్ రాజశేఖరా నీపై మోజు తీరలేదురా రాజసానయేలరా రాజశేఖరా నీపై మోజు తీరలేదురా.
వావ్.
అది చాలా ఇష్టం ఆయనకి, అలా పాడించుకునేవారు.
బాబా బాబా బా. నిజంగా ఆయన పాలనపై ఇప్పటికి కూడా ప్రజలకు మోజు తీరలేదు. ఆయన మరొక్కసారి పుట్టి పాలిస్తే బాగుండని.
అని అక్కడ ధర్మవరపు సుబ్రహ్మణ్యం వచ్చినప్పుడు ఈ పాట పాడమన్నప్పుడు పాడా. అంటే పాట పాడమనలేదు, రాజశేఖర్ గురించి పాడు అంటే ఇది పాడేశాను. ఆయన పక్క పక్క నవ్వేసి ఇంకా అలా పాడించుకున్నారు 2 2 2 3 times.
Fantastic, fantastic. So అప్పుడు అలా ఆయనతో పాటు జర్నీ చేసి
ఆయన అలాగా ఆ జర్నీ చాలా ఇది. 2009 నిజంగా election అయిన వెంటనే పిలిచారు నన్ను. అన్నమయ్య నిన్ను ఒక మళ్ళీ మంచి రికగ్నైజ్ చేస్తున్నాను, నువ్వు గెలుస్తున్నావు, తక్కువ ఓట్లతో బయటపడుతున్నావు, డెఫినెట్గా నువ్వు నా పక్కన ఉంటావు అన్నారు. క్యాబినెట్లో తీసుకుంటాననే ఉద్దేశంతో. దురదృష్టం 600 ఓడిపోయాను ఆ రోజు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మంత్రిగా యోగం రాలేదు ఇంకా.
ఆ రోజు వైఎస్ఆర్ గారు ఆయన నోటితో చెప్పారు.
600 ఓట్లు ఓడిపోయాను.